కరోనా సమయంలో తమ ప్రాణాలకు తెగించి ఎంతో మంది ప్రాణాలు కాపాడిన తమను ప్రభుత్వం రోడ్న పడేసిందని సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి అవుట్సోర్సింగ్ నర్సులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదుట అవుట్సోర్సింగ్ నర్సులు ధర్నా నిర్వహించారు. కాగా వీరికి సిఐటియు నాయకులు మద్దతు తెలిపి ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేకుండానే సూపరింటెండెంట్ కిషోర్ గత రాత్రి మెసేజ్ ద్వారా విధుల్లో నుంచి తొలగించడంపై ఆందోళన చేపట్టామని తెలిపారు. నర్సుల అక్రమ తొలగింపులను ఆపాలని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తాము సుమారు ప్రాణాలకు తెగించి కరోనా సమయంలో ఎంతో మంది రోగుల ప్రాణాలు రక్షించామని, అలాంటి తమను నిర్దాక్షిణ్యంగా తొలగించడం అన్యాయమన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని, విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ నర్సులను అకారణంగా సూపరింటెండెంట్ కింది స్థాయి అధికారులకు చెప్పి మరి 4 రోజులు లీవ్ పెట్టిపోవడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ కరోనా కాలంలో అనేక ఇబ్బందులు పడుకుంటూ కుటుంబాన్ని దూరం చేసుకుంటూ మరి సేవలు అందించినటువంటి అవుట్సోర్సింగ్ నర్సులను విధుల నుంచి తీసుకోకపోవడం అనేది దుర్మార్గమైనది. ఇన్ని రోజుల నుంచి ఆశతోటి మాకు రెగ్యులర్ అవుతుందని చెప్పి ఆశతోటి పనిచేస్తున్నటువంటి ఈ నర్సులను మరి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి మౌఖిక ఆదేశాలు లేకున్నా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కావాలని ఈ నర్సులను తీసేసి మరి వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తుంది ఏంటంటే మాకు ఇన్ని రోజులు మేము సేవ చేసినాం, మమ్మల్ని అట్లే కొనసాగించాలి.
కరోనా కష్టకాలంలో అసలు ఎవరు అందించని సేవలు మేము అందించినాం సార్. మేము ఎక్కడెక్కడో పనిచేసి కూడా కరోనా టైంలో మమ్మల్ని రెగ్యులర్ చేస్తారన్న ఉద్దేశంతో మేము ఇంత దూరం వచ్చి ఇక్కడ వర్క్ చేస్తున్నాం సార్. ఆ టైంలో ఎవ్వరూ కానరాలేదు సార్. ఓన్లీ మేము కరోనా టైంలో వర్క్ చేసిన వాళ్ళ మాత్రమే మేము ఇక్కడ ఉన్నాం సార్. ఒక్కొక్క సిస్టర్ సార్ 10 మంది చేసే పని ఒక్క సిస్టర్ చేసింది సార్. అప్పుడు ఎవ్వరు లేరు సార్, ఏ రెగ్యులర్ వాళ్ళు లేరు సార్. సార్ ఫస్ట్ మాకు ప్రిఫరెన్స్ ఇవ్వకుండా మళ్ళీ నోటిఫికేషన్ వేసేసి వాళ్ళకు ఫ్రెష్ క్యాండిడేట్స్ని తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు సార్? పోనీ అట్లా పెట్టేసినారు. మాకు ఏది ఇన్ఫర్మేషన్ లేకుండా మమ్మల్ని విధుల్లో నుండి తొలగించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ సార్? మేము 3 years వాళ్ళతో పాటు మేము వర్క్ చేసినాం సార్. వర్క్ ప్రతి పేషెంట్ దగ్గరికి వెళ్ళి మేము చేసినాం వర్క్. మేము ప్రతి పేషెంట్ను టచ్ చేసి మేము వాళ్ళకి హెల్ప్ చేసినాం. మేము కరోనా టైంలో ఎంతమందికి మేము ఎన్ని సేవలు అందించినామో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబము వాళ్ళ పిల్లల్ని వాళ్ళను వదిలిపెట్టి ఇక్కడ వచ్చి వాళ్ళను కనీసం మాకు రూములు కూడా మాకు రెంట్కి ఇవ్వని పరిస్థితి సార్. మాకు శాలరీస్ కూడా సార్ 4 మంత్స్కి ఒకసారి 5 మంత్స్కి ఒకసారి వచ్చినా కూడా సరే రేపు ఫ్యూచర్ ఉంటుందేమో, రేపు రేపు ఇంకా మాకు భవిష్యత్తు ఉంటుందేమో, రేపు రేపు మాకు రెగ్యులర్ చేస్తారేమో, ఎందుకంటే మేము కరోనా టైంలో చేసినాం కదా మమ్మల్ని గుర్తిస్తుందేమో ప్రభుత్వం అన్న ఉద్దేశంతో మేము ముందుకొచ్చి మేము ఎంత కష్టమైనా కూడా రిస్క్ తీసుకొని మేము వర్క్ చేసినాం సార్.